జై జగన్, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
నేను పెడతాను.
ఈరోజు పంపిస్తాను.
కిందకు దించు నువ్వు.
సరిపోయిందా?
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని చదివించుకునేదానికి స్తోమత లేక వాళ్ళంతా కూడా చదువుకునేదానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి విద్యార్థులు బాగుండాలి, వారి కుటుంబాలు బాగుపడాలి, వారు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులని ఇంజనీర్లుగానో డాక్టర్లుగానో లేదా ఉన్నత చదువు చదువుకునే విధంగా అవకాశం కల్పించిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఏ స్టేట్లో చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా, అదేవిధంగా విదేశాల్లో చూసినా కూడా ఈరోజు మన తెలుగు వాళ్ళు ఎంతోమంది చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నత స్థానాలకు పోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. దీని అంతటికి కూడా కారణం రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ పథకం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నన్న రోజు, ఆయన తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే పరిస్థితి అయితే ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే తీస్తే ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి ఆ రోజు అప్పుడున్న చీఫ్ మినిస్టర్స్ కూడా అర్థం చేసుకొని దాన్ని తీయలేకపోయారు. అంటే అటువంటి గొప్ప పథకాన్ని అందించిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పథకానికి ఫీజు ఇవ్వక ఏ విధంగా అటు కాలేజీ యాజమాన్యాలు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అంతా కూడా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం చూసాం. అందుకే 2014లో ఆయన అనేక హామీలు ఇచ్చి మోసం చేసినా కూడా ఆయన 2014కు ముందు ఇచ్చిన హామీలు ఇస్తాడనే ఆశతోటి ఆ రోజు గెలిపించి ఆ తర్వాత మోసం చేసిన సంగతి కూడా చూశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవటం, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ పథకంకి సంబంధించి ఏ అయితే డ్యూస్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వకుండా ఆపేస్తున్నాడో వాటన్నిటిని కూడా ఇచ్చుకుంటూ విద్యకి ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిన తర్వాత ఏ విధంగా విద్యార్థుల కోసం ఇంగ్లీష్ మీడియం CBSE syllabus కావచ్చు, అదేవిధంగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నీ కూడా బాగు చేయించి గతంలో ఏనాడు లేని విధంగా ఈరోజు స్కూల్స్ అన్నీ బాగు చేయించడం, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి కావాల్సిన అన్ని వసతులు, భోజన పథకం కావచ్చు, వారికి కావాల్సిన ప్రతి ఒక్కటి బుక్స్ కావచ్చు, షూస్ కావచ్చు, క్లాస్ రూమ్స్లో బెంచెస్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, గ్రీన్ బోర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అరేంజ్ చేయడమే కాకుండా ఉన్నత విద్య చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా గతంలో 32,000 35,000 ఫీజు ఉంటే అటు కాదు, ఏ కాలేజీలో చదివినా ఎంతైనా కూడా మొత్తం మేమే భరాయిస్తామని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి పిల్లలు ఏ కాలేజీలో చదివినా వారిని చదివిస్తూ వారిని ఏ విధంగా ఆదుకున్నాడో మనం చూసాం. దాంతోనే ఆగలేదు, వసతి దీవెన పెట్టి మరి వసతి దీవెన ద్వారా వారికి హాస్టల్కి అయ్యే ఖర్చు 20,000 రూపాయలు ఇవ్వటం, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా విద్యార్థుల కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పడే విధంగా ఫ్యూచర్లో ఒక విత్తనాన్ని ఏ విధంగా నాటారో చెట్టు, ఆ చెట్టు పెద్దదే కాయగాసి పరాగేస్తుందో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి పిల్లకాయలకి ఫౌండేషన్ వేశారు. కానీ ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తుని కాగాసే విధంగా ఇంగ్లీష్ మీడియం తీస్తానంటారు, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ సరిగా ఇవ్వక 4 ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్ పెట్టడం, ఈరోజు విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, చదువు అయిపోయి వారు ఏదైనా ఉద్యోగానికి పోతుంటే సర్టిఫికేట్స్ కూడా అందలేక కాలేజీ యాజమాన్యాలు కొన్ని కాలేజీ ఇబ్బంది పెడతా ఇవ్వక ఉన్న పరిస్థితి. ఎందుకంటే వారు కూడా ఆర్థిక పరిస్థితి, వారు పోతే ఎక్కడ అమౌంట్ రాదని వారికి డౌట్ ఉండటం, ఆ విధంగా కొన్ని కాలేజీలు చేయటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా రాకూడదు, ఈ విధంగా జరగకూడదు విద్యార్థుల కంటే ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత వారి మీద ఉంది. కానీ ఈరోజు ఇచ్చే పరిస్థితి కనిపించగా అనేక హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, విద్యార్థులకి కంపల్సరీగా ఫీజు రింబర్స్మెంట్ సకాలంలో ఇవ్వాలా, విద్యార్థుల చదువుకి ఎటువంటి ఆటంకం ఉండకూడదు, ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకునే విధంగా ఉండాలా, ఆ స్కూల్స్ ఏవైతే నాడు నేడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినా మిగతావి కూడా వర్క్స్ కంప్లీట్ చేయాలా, ఇవన్నీ కూడా ఏవైతే పథకాలన్నీ ఇస్తున్నారో అవన్నీ కూడా సకాలంలో విద్యార్థులకు అందజేయాలని చెప్పి ఒక మనోవాంఛతోటి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని వారికి మంచి చేసే విధంగా ఈ ధర్నా కార్యక్రమానికి మన జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా కావలి నియోజకవర్గం తరఫున విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి నిరసన తెలియజేసి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా చేయాలన్నది మా అందరి యొక్క ధ్యేయమని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు ఈ కార్యక్రమానికి అందరిని కూడా ఆహ్వానించాం, మీడియా సోదరుని ఆహ్వానించాం. వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి పాలన ఏ విధంగా ఉంది? ఎందుకంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఒక 6 months అంటే కొత్త కాపురం కాబట్టి కొద్దిగా ఆటుపోటు ఉంటాయి. కానీ ఆ 6 months అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తాను ఎక్కడ కూడా పథకాలు అందజేసిన పరిస్థితి అయితే లేదు, చేయలేమో అని చెప్పే పరిస్థితి చూస్తాను. ఎందుకంటే చెప్పేటప్పుడు మటుకు ఓట్ల కోసం, ప్రజలను మభ్యపెట్టే కోసం, ప్రజలను మోసం చేసే దానికోసం ఆ రోజు అటు చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, వారందరితో పాటు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారో ఇవంతా కూడా ప్రజలని మోసం చేసిన పరిస్థితి ఈరోజు మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. ఒక ఆయన ఏమో చెప్తాడు, అయ్యా మీ ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి కూడా 15,000 15,000 15,000 రూపాయలు. ఇంకొక అమ్మ ఉంటే అమ్మ నీకు 18,000 18,000 చేయూత అంటారు, మరి ఆసరా అంటారు, మరి చేనేత కార్మికులకి 20,000 అంటారు, స్కూల్కి ప్రతి విద్యార్థి కూడా 15,000 అని చెప్పారు, ప్రతి రైతుకి 20,000 అని చెప్పారు. అదేవిధంగా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ అన్నారు. ఇవే కాకుండా మహిళా అక్క చెల్లెమ్మలకి ఉచిత బస్సు సౌకర్యం అని కూడా చెప్పడం మనం అందరం కూడా చూసాం. అదేవిధంగా లోకేష్ అయితే ఇంకా బరి తెగించి 20 లక్షల ఉద్యోగాలు జనవరి 1వ తారీఖు మేము ప్రకటిస్తాం జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఈరోజు ఏ విధంగా మోసం చేస్తున్నారో కూడా మనం అంతా కూడా చూస్తున్నాం.
ఒక పక్క ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనే డిప్యూటీ సీఎం ఏమీ తెలియనట్టు మౌనవ్రతం వహిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పడమే కాకుండా మరియు నిరుద్యోగ భృతి కూడా 3,000 రూపాయలు ఆనాడు చెప్పడం జరిగింది. ఏ ఒక్కటి కూడా ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, పాడిందే పాట పాసిపగ దాసగా అన్నట్టు గతంలో చెప్పిన విధంగానే ఈరోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుగా ఉంది, మేము చేయలేము అని చెప్పి చెప్పిన పథకాలని కూడా మేము ఇవ్వలేమని ఈరోజు మరి చెప్తాను. అంటే ప్రజలు ఏ విధంగా మోసపోయారో ప్రజలంతా కూడా దీన్ని బట్టి అర్థం చేసుకుంటున్నారు. మన కావలి నియోజకవర్గానికి వస్తే మనది తీర ప్రాంతం ఎక్కువ ఉంది. మత్స్యకార భరోసా పంగనామం పెట్టేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకార భరోసా 5 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. మత్స్యకారుల కోసం ఫిషింగ్ హార్బర్ లాంటి హార్బర్ కట్టి గవర్నమెంట్ వచ్చినాక ఏ ఒక్క కొత్త వర్క్ కూడా ఇంతవరకు శాంక్షన్ కాదు. ఏదున్నా కూడా మేము ఆనాడు కృషి చేసి తెచ్చిన శాంక్షన్స్ కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని కంప్లీట్ కాకుండా ఏవైతే అరాకొరగా ఉన్నాయో వాటిని మాత్రమే ఈరోజు టేకప్ చేసిన పరిస్థితి చూస్తున్నాం తప్ప ఏ కొత్త పథకం ఇదిగో మేము తెచ్చాము, మేము చేశాము, మేము చేస్తున్నాము, మేము చేయబోతున్నాము అని ఎక్కడ చెప్పిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. కాబట్టి దీన్ని బట్టి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది, ఆడంబరాలు తప్ప, ఆర్భాటాలు తప్ప, ప్రచారం తప్ప ఎక్కడ కూడా ఇక్కడ పనులు జరిగే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఆ జరుగుతున్న పనులు కంటిన్యూ అయ్యే పరిస్థితి కొన్ని దిక్కులు చూస్తాం. కొన్ని అయితే కరుగమ్మ బ్రిడ్జి కావచ్చు, కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, ఇవైతే క్యాన్సిల్ కూడా అయిపోయినాయి. అవి ఎప్పుడు ఇంకా మళ్ళీ టెండర్స్ వస్తాయో, ఎప్పుడు చేస్తారో అవి ఆ దేవుడికే ఎరుక. కాబట్టి ఈ విధంగా మొదటి నుంచి నేను చెప్తున్నాను, ఆవగింజంత చేసి ప్రచారం మాత్రం ఏ విధంగా చేస్తున్నారో ఆర్భాటంగా మనం అంతా కూడా చూస్తున్నాం. అదేవిధంగా ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు, మేము కూడా గమనిస్తూ ఉన్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, కావలి నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నట్టు నటిస్తున్నారు, ఏ విధంగా ఇదంతా కూడా ప్రతి ఒక్కరు అనుభవజ్ఞులైన ప్రజలు కావచ్చు, మేధావులు కావచ్చు, అందరూ కూడా కావలి నియోజకవర్గం గురించి అందరికీ తెలుస్తూ ఉంది. ఈవెన్ తెలుగుదేశం వారికి కూడా తెలుస్తూ ఉంది, చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు తెలుగుదేశం కూడా చాలామంది సీనియర్స్ ఉంటారు, సీనియర్ నాయకులు ఉంటారు, వారందరూ కూడా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఇంకపోతే ఇప్పుడు నిన్న మొన్న ఏదో నా మీద కూడా విమర్శలు చేశారు, కానీ నేను వాటి జోలికి పోదలుచుకోలేదు. ఎందుకంటే మాట్లాడుతూ ఉంటారు, వారు చేసేది ఏమీ లేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, తెలుగుదేశంకి అలవాటు కాబట్టి, వెన్నతో పెట్టిన విద్య కాబట్టి అవి చేస్తూ ఉంటారు. అది ప్రజలైతే అర్థం చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మరి ఆయన గర్వంగా ఏ విధంగా డబ్బా కొట్టుకుంటున్నాడో ప్రతి ఒక్కరు తెలుసు. నేనే ఇక్కడ రాజుని, నేనే ఇక్కడ కింగ్ని, నన్ను కొట్టేవాడు లేడు. ఎన్నో రాజ్యాలు వస్తూ ఉన్నాయి, ఎంతోమంది రాజులు వస్తూ ఉంటారు, ఎంతోమంది పోతూ ఉంటారు. ఇది మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం, పురాణాలు కావచ్చు, అదేవిధంగా తర్వాత తర్వాత హిస్టరీలో కావచ్చు, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవడు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు అనేది గ్రహించాలి ఫస్ట్. అసలు మీరు ఏమేమి పనులు చేస్తారు, ఏమేమి చేసి కంప్లీట్ చేస్తాము, ఆల్రెడీ శాంక్షన్ చేసిన అయినా చేసేసి కంప్లీట్ చేస్తే మేము సంతోషపడతాం. మీకు ఎంతకాటికి కూడా మీరు చేసేవి చేయకుండా మా మీద దుమ్ము పోసే కార్యక్రమాలు చేస్తే ప్రజలైతే అమాయకులు అయితే కాదు, తప్పకుండా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళు అది రాబోయే ముందు రోజు మనసులో అయితే పెట్టుకుంటారు. కాబట్టి మీరు చేయాల్సింది ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయండి, మేము కూడా సంతోషపడతాం. ఈరోజు మాగుంట పార్వతమ్మ పేరు కావలి ట్రంక్ రోడ్డుకి పెడుతున్నాము అని చెప్పారు, చాలా సంతోషం. ఎందుకంటే మేము కూడా ముందు నుంచి కూడా, ఎందుకంటే ఆ రోడ్డు ప్రారంభించిందే డబుల్ రోడ్డు మాగుంట పార్వతమ్మ రాజశేఖర రెడ్డి గారు ఇస్తే ప్రారంభించారు. అది మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. టౌన్లో ట్రంక్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా ఉదయగిరి రోడ్డు కావచ్చు, అదేవిధంగా వెంగళరావు నగర్లో ఉన్న కాంక్రీట్ రోడ్స్ అన్నీ కూడా ఆనాడు మాగుంట పార్వతక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇస్తే తీసుకొచ్చి చేయించింది. కాబట్టి ఆమె పేరు పెట్టే దాంట్లో హ్యాపీ. కాకపోతే మేము కంప్లీట్ చేసి మేము పెడదాం అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు కంప్లీట్ చేయకుండానే మేము ప్రకటించడం చాలా సంతోషం. కాకపోతే మేము కోరుకునేది ఆ రోడ్డుని, ఆ ట్రంక్ రోడ్డుని ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఎప్పుడు ఫినిషింగ్ చేసి కావలి ప్రజలకు ఇస్తారు, అదే మేము అడిగేది. సో కాబట్టి మాగుంట పార్వతమ్మ పేరు పెట్టడం నిజంగా అభినందనీయం, కంపల్సరీ పెట్టాలి. కాకపోతే ఆ రోడ్డు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఆ డేట్ కూడా చెప్తే కావలి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, మేము కూడా, ఎందుకంటే మా ఇంటి ముందు కూడా పోతాను, మా ఇంటి ముందు మేము వేసుకోలేదు. కాకపోతే ఆయన ఎమ్మెల్యే అవ్వగానే ఆయన ఇంటి ముందు రోడ్డు అయితే వేసుకున్నాడు. అట్లీస్ట్ మేము మా ఇంటి ముందు రోడ్డు కూడా మేము వేసుకోలేకపోయాం. ఎందుకంటే మాకు ప్రజలు ముఖ్యం, ప్రజలకి పథకాలు ఇవ్వాలా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ప్రజలు పెట్టలేకపోయాం మేము.
కాబట్టి మేము ప్రజల కోసం ఆ దాదాపు 2500 కోట్లు ఆ రోజు పథకాల ద్వారా అయితేనేమి, ఫిషింగ్ హార్బర్ అయితేనేమి, రామాయపట్నం పోర్ట్ అయితేనేమి, కొన్ని కొన్ని రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా మేము మా ప్రభుత్వం అధికారంలో ఉండగా మేము చేసాం. కాబట్టి ఇంతగానో మేము డబ్బా కొట్టుకో చేయకుండానే చేసామని మేము చెప్పుకోలేదు. తెలుగుదేశం చేసినంత ప్రచార పాఠం మాకు తెలియదు, కానీ ఇవన్నీ మేధావులంతా గమనిస్తూ ఉంటారు. కాబట్టి మాగుంట పార్వతమ్మ పేరు పెట్టడం మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ రోడ్డును కూడా ఇదో పలానా టైంకి ముసునూరు నుంచి మద్దూరుపాడు దాకా మేము కంప్లీట్ చేస్తాం, ఈ సంవత్సరానికి కంప్లీట్ చేస్తాం చెప్పండి. అదేవిధంగా ఈరోజు దుత్తలూరు నుంచి మద్దూరుపాడు దాకా రోడ్డు శాంక్షన్ చేయించాం మేము. ఆ రోడ్డు ఆల్మోస్ట్ దమ్మపాలెం దాకా మేము కంప్లీట్ చేసాం, మేము ఉండగానే కంప్లీట్. ఈ కొద్దిగా ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నాం. ఆ బ్రిడ్జి కూడా దాంట్లో భాగమే, దానికి కూడా పోయి ఏ విధంగా ప్రచారం ఆర్భాటం చేస్తాం అది కూడా చూస్తాము. కాబట్టి ఇవన్నీ కాదు, రోడ్డు చేయండి. తుమ్మలపెంట రోడ్డుని హై స్కూల్ కాడ నుంచి మన హైవే దాకా డబల్ రోడ్డు, సెంటర్ రేటింగ్, అది మా ప్లానింగ్ సైడ్ లైన్స్ తోటి అది చేయండి. ఆ నుంచి మరి ఆ రెండు బ్రిడ్జెస్ కూడా కంప్లీట్ చేసి మనదిని కాడ కోరదిని కాడ ఆ రెండు బ్రిడ్జెస్ కూడా కంప్లీట్ చేసి రోడ్డు కూడా కంప్లీట్ చేయండి. మేము కాదన్నాం, అప్రిషియేట్ చేస్తాం. ఎందుకంటే ఆ రోజు మేము ఏగాపోయాం, ఈరోజు వేస్తే సంతోషం మాకు కూడా. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాల మీద మనసు పెట్టి ప్రత్యర్థుల మీద దుమ్ము పోసేదానికంటే మేము మంచి పేరు తెచ్చుకోండి. మేమేం చేసాము, మేమేం తెచ్చాము, మేము ఏ విధంగా ఇది చేసామనేది ప్రజలకు తెలుసు. కాబట్టి నువ్వు అన్నట్టు నేనే కింగు, నేనే ఇది అని గర్వంగా మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఎన్ని చేస్తేనే ఉంటావు, లేకుంటే మరి ఉండవు. ఎందుకంటే నెక్స్ట్ నీకు ఎక్కడ తెలుగుదేశం పార్టీలో అసలు నీకు టికెట్ ఇప్పిస్తావో ఏదో, లేదా నువ్వు కేఎఫ్ఆర్ పార్టీ పోతావో లేదా బీఎస్పీ పోతావో అవన్నీ తర్వాత సంగతి. కాబట్టి నువ్వు మంచి పనులు చేస్తే మళ్ళీ ఎమ్మెల్యేగా కొనసాగుతావు, లేదంటే రిజెక్ట్ చేస్తారు. ఈరోజు మమ్మల్ని రిజెక్ట్ చేశారు, మేము సంతోషంగా స్వీకరిస్తున్నాం ఓటమి. నెక్స్ట్ మీరు చేయకపోతే మళ్ళీ మేమే అవుతాం. కాబట్టి మేము చెప్పేది అభివృద్ధి కార్యక్రమాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి, మంచి పనులు చేయండి అని మేము ఈరోజు ఎమ్మెల్యే గారికి హితబోధ చేస్తున్నాం. గర్వం అనేది కాదు ఇంపార్టెంట్, మంచి నడవడిక అనేది మంచి ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు మంచి పేరు తెచ్చుకొని మంచి మంచి రోడ్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసి మంచి పేరు తెచ్చుకొని మేము కోరుతున్నాం. కాబట్టి ఈరోజు ఈ పథకాలన్నీ కూడా మీరు ఏవైతే సూపర్ సిక్సెస్ చెప్పేసి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పుకున్నారో, ఎమ్మెల్యే గారు కూడా మీ ముఖ్యమంత్రి మీద ఈ విధంగా హామీలు ఇస్తే రామానాయుడు ఏమో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి, అదేవిధంగా అక్కచెమ్మకి 18,000 18,000 అని చెప్పి ఈ విధంగా హామీలు రామానాయుడుతో పాటు మీరంతా ఇస్తే ఈరోజు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. అవన్నీ కూడా ఇవ్వండి అని చెప్పటం, ఏవైతే శాంక్షన్ అయ్యాయో అవన్నీ కంప్లీట్ చేయించడం, కొత్తవి ఏం తెస్తావో ఈ నేను తెచ్చాను, నేను చేపిస్తున్నాను అనేది చెబితే బాగుంటుందని మేము కోరుతున్నాం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఈ ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి మేము 5వ తారీఖు చేసే ధర్నా కార్యక్రమం నెల్లూరుకి సంబంధించి, నెల్లూరులో చేసే ధర్నా కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరూ కూడా అటెండ్ అయ్యి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసేదానికోసం చేస్తున్న ఈ ధర్నా కార్యక్రమంలో పాలు పంచుకుని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అదేవిధంగా ఆ క్యాలెండర్ కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తాం. Thank you. పై పట్టుకోండి. ఎందుకు వెనక అందరు వెనకబడి చంద్రబాబు చెప్పండి.
బటన్ నొక్కటం అక్కడ.